రోజు ఒకే టైప్ ఆమ్లెట్ తిని బోర్ కొట్టిందా? అయితే ఒకసారి ఇలా చేసి చూడండి. ఈ సొరకాయతో omelette రెసిపీ ఎలా చేయాలో మనం ఈరోజు వీడియోలో చూసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఫిల్లింగ్గా ఉంటుంది, వెయిట్ లాస్ కూడా పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ సొరకాయని చక్కగా తురుముకొని అండ్ వాటర్ అస్సలు ఒక్క చుక్క కూడా వాటర్ లేకుండా పిండేసేయాలండి. ఇలా గట్టిగా పిండిన సొరకాయ అయితేనే మనకి omelette బాగా వస్తుందన్నమాట. వాటర్ వాటరీగా లేకుండా వస్తుంది. తురిమిన సొరకాయ ఒక కప్పు తీసుకున్నాము. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు. ఇందులో వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు అండి. క్యారెట్ తురుము అలాంటిది, అది వెజిటేబుల్ omelette అవుతుంది. నేను సొరకాయ omelette చూస్తున్న పర్టికులర్గా ఈ టేస్ట్ తెలియడానికి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ తర్వాత కారపొడి. కారపొడి ప్లేస్లో మీకు ఇష్టం లేకుంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చిని కారాన్ని బ్యాలెన్స్ చేయాలి. పసుపు కూడా వేస్తున్నాను కొద్దిగా. ఇవి మాత్రం ఈ మూడు ఉల్లిపాయలకి సొరకాయ తురుముకి ఖచ్చితంగా పట్టుకునేటట్టు వీలైతే చేయితో బాగా మిక్స్ చేసుకోండి. ఇది మిక్స్ చేస్తేనే మనకి omelette చాలా టేస్టీగా ఉంటుంది. ముందే ఎగ్స్ కొట్టేసి వేస్తే మాత్రం బాగోదు. చివరగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. టూ ఎగ్స్ వేస్తున్నాను నేను. టూ ఎగ్స్ ఒక మనిషికి omelette కంప్లీట్గా బ్రేక్ఫాస్ట్కు కడుపు నిండిపోతుందండి. ఎగుటు అనిపిస్తుంది. పిల్లలైతే కూడా పిల్లలకు కూడా సరిపోతుంది. ఇంకా కావాలనుకునే వాళ్ళు ఒక రెండు ఎగ్స్ యాడ్ చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్గా omelette తినాలనుకుంటే ప్రోటీన్ విపరీతంగా ఉంటుంది కాబట్టి బ్రేక్ఫాస్ట్కి బెస్ట్ అనమాట ఇది omelette. ప్యాన్ బాగా వేడెక్కిండాలండి. వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి బాగా బీట్ చేసుకున్న, ముందే ఫోర్క్తో బీట్ చేసుకున్న egg బ్యాటర్ని ఇందులో వేసేయాలి. ప్యాన్ అంతా ఆయిల్ పట్టేటట్లు ఒకసారి అనుకుని మనం బాగా బీట్ ఎంత బాగా బీట్ చేస్తే అంత ఫ్లఫీగా వస్తుంది అనమాట. ఇలా వేసాక మనము ఎక్కువ ఆనియన్స్ తురుము వేసాం కదండి, అది స్ప్రెడ్ అవ్వదు. మనం స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ కాస్త స్ప్రెడ్ చేసుకోవాలి. మనం థిక్నెస్ ఎంత కావాలో అంత స్ప్రెడ్ చేసుకోవాలి. ఫస్ట్ హైలో ఉన్న మంటని మనం మీడియం టు సిమ్ మధ్యలో పెట్టుకొని ఒకసారి మూత పెట్టేసి చిన్న మంట మీద కాల్చుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లఫీగా ఉంటుంది. హెల్త్ కాన్షియస్ కూడా చాలా మంచిది, వెయిట్ లాస్ కూడా చాలా ఉపయోగపడుతుంది. మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఒక రకంగా కాలిపోయిందనమాట. మరీ ఎక్కువసేపు పెట్టారనుకోండి కింద వైపు మాడిపోతుంది. ఒకసారి కదిలిచ్చి ఈ టెక్నిక్ అండి, ఒక ప్లేట్లోకి omelette తీసుకున్న తర్వాత దాన్ని తిప్పించి ఇలా వేయాలి. వీడియోలో చూపించినట్టు ఇలా వేశారనుకోండి విరిగిపోకుండా చక్కగా omelette, ఎలాంటి వెజిటేబుల్ omelette అయినా ఏదైనా ఈ టెక్నిక్ చాలా బాగా పనిచేస్తుంది. ఎవరికైనా తెలియకుంటే ఇలా చేసి చూడండి. omelette ని ముందు ఒక ప్లేట్లోకి తీసుకొని దాన్ని రివర్స్లో ప్యాన్లోకి వేసేస్తే omelette విరిగిపోకుండా వస్తుంది. చక్కగా రెండో వైపు కాల్చాక కూడా ప్లేట్లోకి తీసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇలా ఇలా తినడం డైరెక్ట్ అయినా తినొచ్చు, లేదంటే ఇట్లా పిజ్జా షేప్లో కూడా మనం కట్ చేసి పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఇవ్వచ్చు. మనమైనా కూడా అట్లా కట్ చేసుకొని తినొచ్చు, ఫోర్క్తో తినొచ్చు. ఇట్లా పిజ్జా షేప్లో బాగా కట్ చేసుకొని పీసెస్ లాగా తిన్నామనుకోండి చాలా బాగుంటుంది.
ఇది సర్వ్ చేసేటప్పుడు మనం ఈ ఆమ్లెట్ని ఒకవేళ పిల్లలైతే టమాటో కెచప్ అలాంటిది ఇచ్చారనుకోండి, చాలా ఇష్టంగా తింటారనమాట. ఇలాంటి healthy ఫుడ్స్ మనం రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే పిల్లలు కూడా మంచిగా ఆరోగ్యంగా పెరుగుతారు. పెద్దవాళ్ళకి, డయాబెటిక్ వాళ్ళకి ఎవరికైనా మంచిదండి. బరువు ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా మంచి మంచి వీడియోస్ కోసం Usha sweet home adventure ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్తే అండి అందరికీ.